హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము సండే గారెలు చేసుకుందామండి, వడలు చేసుకుందాము. ఇదిగోండి, నేను రాత్రి మినపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొద్దున్న ఇప్పుడు మిక్సీ పట్టేస్తానండి. వడలు నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకొని పిండి పట్టేసుకుంటాను మెత్తగా. ఇదిగోండి, నేను వడల పిండి పట్టేశాను. ఇప్పుడు వడల పిండి ఇదిగోండి ఇట్లా గట్టిగా పట్టుకోవాలి, కొంచెం మెత్తగా గట్టిగా పట్టేసుకోవాలి. వడల పిండి అయిపోయిందండి పట్టడము. ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చిమిరపకాయలు అల్లం మిక్సీ పట్టుకుందాము. నేను పిండిలో వేసి పట్టలేదండి, నేను ఇట్లా విడిగా పట్టేస్తాను. ఇదిగోండి, ఒక ఇంచు అల్లం ముక్క ఇట్లా సన్నగా కట్ చేసేసుకొని, ఇదిగోండి ఒక ఇంచు అల్లం ముక్క వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అండి, ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇట్లా తుంపేసేసి మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసేసుకొని, ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసేసాయి కదా, కొంచెం జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. కోర్సుగా కొంచెం మిక్సీ పట్టుకొస్తానండి నేను. ఇదిగోండి, నేను అల్లము పచ్చిమిర్చి జీలకర్ర ఇట్లా పట్టుకొని వచ్చానండి. ఇప్పుడు మనం పిండి వేసేసుకుందాము. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం అంతా వంట సోడా అండి, ఎక్కువ వద్దు, కొద్దిగా అంత వంట సోడా వేసుకుందాము. ఇదిగోండి, కొంచెం వంట సోడా వేసుకొని పిండిని బాగా కలుపుకుందామండి. ఇట్లా ఒకటే సైడు కలుపుకోవాలి పిండిని, మనం అటు ఇటు తిప్పకుండా మనం ఒకటే సైడ్ కలుపుకుంటే పిండి బాగా వస్తుంది. ఇట్లా కలుపుకోవాలండి. ఒకటే సైడ్ కలపండి, రెండో ఇట్లా అటు ఇటు తిప్పొద్దు. మనం ఒకటే సైడ్ కలుపుకుంటే పిండి మంచిగా వస్తుంది. ఇట్లా బాగా 2 నిమిషాలన్నా ఒకటే సైడ్ బాగా కలిపేసేయండి. ఇట్లా పిండిని మొత్తం ఒకటే సైడ్ అండి, అటు ఇటు కలపొద్దు. మనం ఒకటే సైడ్ ఇట్లా కలిపేసుకోండి. పిండిని కలిపిన తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోండి. గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం వేసి చూడండి ఇట్లా. ఇదిగోండి, ఇట్లా పైకి తేలితే కరెక్ట్గా వచ్చేసినట్టు అండి. ఇట్లా చూసారా, పైకి తేలింది పిండిలో, వాటర్లో పిండి పైకి లేసింది కదా, మనకి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసినట్టండి. ఇప్పుడు వడలు వేసేసుకుందాం. ఇదిగోండి, నేను ఆయిల్ పెట్టేసుకున్న పొయ్యి మీద ఇట్లా మందపాటు బండిలో ఆయిల్ పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు వడలు వేసి చూపిస్తాను. ఇదిగోండి, చేతి కొంచెం ఇట్లా వాటర్ రాసేసుకోండి. ఇట్లా వాటర్ రాసేసుకొని వడలు వేసుకోండి. ఇట్లా కొంచెం మనం ప్లాస్టిక్ కవర్ మీద కూడా వేసుకోవచ్చు అండి. మన నూనె కవర్, పాల పేపర్లు ఉంటాయి కదా, అట్లానే వేసుకోవచ్చు. ఇదిగోండి, చిన్నగా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా వేసేసుకున్న వడలు మన ఇష్టం అండి. మనం ప్లాస్టిక్ కవర్ మీద వేసుకోవచ్చు. టీ వడ పోసుకుంటాం కదా మనం, టీ జాలర్ మీద కూడా మనం వేసుకోవచ్చు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు మీరు వడలు వేసేసుకోవచ్చు అండి. ఇదిగోండి, మంచి ఇట్లా ఎర్రగా కాల్చేసుకోండి. మళ్ళీ గారెలు వీడియో కూడా ఒకసారి పెట్టి చూపిస్తానండి, గారెలు ఎలా చేసుకున్నాము. ఇవైతే వడలండి. గారెలు మనం అన్ని ఉల్లిపాయలు అవన్నీ చేసుకుంటాం కదా, కొత్తిమీర కరివేపాకు అన్ని. మనం ఈసారి గారెలు వీడియో చేసుకుందాము. ఇప్పుడైతే నేను వడలు చేస్తున్నానండి. ఇదిగోండి, ఎర్ర కాలిపోయినాయి కదా, తీసేసుకుందాం ఇంక మనము.
నాకు చేతి మీద వేసి చూపించాను కదండి. ఇదిగోండి, మనం ఇట్లా మన టీ వడబోసుకునేది ఉంటుంది కదా స్టీల్ది, దీని మీద కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఇదిగోండి పిండి దీని మీద పెట్టేసుకోండి. ఇట్లా ఇట్లా రౌండ్గా చేసేసుకోండి. ఈజీ అవుతుందండి. మీకు చేతితో వేసుకొని రాని వాళ్ళకి, కొత్తగా వేసే వాళ్ళకి ఇట్లా కూడా వేసుకోవచ్చు. నూనె అంటే భయపడే వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లా వేసేసుకోవచ్చు అండి. ఈజీగా వేసేసుకోవచ్చు. నూనె అంటే కొంచెం భయపడతా ఉంటారు కదా కొత్తగా చేసేవాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఇట్లా టీ వడబోసే దాని మీద కూడా మనం వడలు వేసేసుకోవచ్చు. బాగా వస్తాయి, మంచి రౌండ్గా కూడా వస్తాయి. మన చేతితో అలవాటు అయిన వాళ్ళు చేతితో వేసేసుకుంటాం కదా, చేయి అలవాటు లేని వాళ్ళు మనం ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఇట్లా మనం టీ వడపోసే దాని మీద కూడా వేసేసుకోవచ్చు. ఇదిగోండి వడలు అయిపోయాయండి. సింపుల్గా చేసుకోవచ్చు వడలు. రాని వాళ్ళు కూడా ఇట్లా చేసుకోవచ్చు అండి. టీ జాండ్రి మీద కానీ మన ప్లాస్టిక్ కవర్ మీద కానీ చేతితో కానీ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటాయండి ఈ వడలు. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి. ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయో వడలు. మంచిగా పైన అంతా కరకరలాడుతూ ఉంటుంది, లోపల మెత్తగా షాప్ బాగుంటుందండి టేస్ట్. చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి.
Like, share, subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.